బాలీవుడ్ యాక్టర్స్కైనా అలాగే హిందీ ప్రజలకైనా సౌత్ ఇండియన్స్ అంటే చిన్న చూపు, ఒక హేళన. పదిహేను సంవత్సరాల క్రితం ఇదే ఉండేది, రెండు వేల పది వరకు కూడా ఇదే ఉండేది. రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేను వరకు మన సోషల్ మీడియా పుణ్యమని మన సినిమాలు చూసి వారి యొక్క తీరు మారింది. అంటే మన సౌత్ ఇండియా యాక్టర్స్ మీద కావచ్చు, లేకపోతే మన సాంప్రదాయ విషయంలో కావచ్చు, వాళ్ళకి నిజాలు తెలిసాయి, ముఖ్యంగా ప్రజలకి. కానీ రెండు వేల పదిహేను వచ్చే వరకు కూడా బాలీవుడ్ వాళ్ళకి తెలుగు ప్రజలైనా లేకపోతే తమిళ ప్రజలైనా మొత్తం మన సౌత్ ఇండియాలో ఉన్నటువంటి వారంటే చిన్న చూపు. అది సినిమా పరిశ్రమ కావచ్చు, ప్రజలు కావచ్చు, మన తీరుతెన్నులు కావచ్చు, మన ఆహారం కావచ్చు, అన్నీ కూడా వాళ్ళు ఏదో ఒక పెద్ద ఏదో ఎక్కడి నుండి ఊడిపడ్డట్టు, నక్షత్రం నుండి ఊడిపడినటువంటి స్టార్లాగా, మనమేదో భూమి కింద పాతాళం నుండి వచ్చినటువంటి అనాగరికుల్లాగా చూసేవాళ్ళు. కానీ అన్నింట్లో కూడా ఆధునిక పద్ధతులు అలాగే మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతున్నది మాత్రం సౌత్ ఇండియన్సే, ఇందులో ఎటువంటి సందేహం లేదు. నార్త్ ఇండియన్స్ ఉన్నారు కానీ వాళ్ళు బాలీవుడ్ కల్చర్కి భయ అలవాటు అయిపోయారు. అదంతా కూడా పాశ్చాత్య సంస్కృతిలో ఉంది ఇప్పుడు బాలీవుడ్. ఎప్పుడైతే రెండు వేల పదిహేనులో బా బాహుబలి వచ్చిందో రాజమౌళి గారు తొలడుగేశారని చెప్పొచ్చు. కానీ రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి బాహుబలి the conclusion మాత్రం పూర్తిగా మార్చేసింది. టాలీవుడ్ అంటే మామూలుది కాదు, టాలీవుడ్లో కూడా తెలివైన వాళ్ళు ఉన్నారు అంటూ ఒక చిన్న ఇది ఇచ్చింది రెండు వేల పదిహేడులో. కానీ అక్కడతో ఆగలేదు, కేవలం రాజమౌళి గారు మాత్రమే దాన్ని కంటిన్యూ చేయలేదు. రాజమౌళి గారు వేసినటువంటి అడుగుతో ఆ తర్వాత కేజీఎఫ్, అలాగే మన త్రిబుల్ ఆర్ఆర్, తరువాత మళ్ళీ కార్తికేయ టూ లాంటి సినిమాలు, మన సౌత్ ఇండియా సినిమాలు యూట్యూబ్లో చాలా వరకు అప్లోడ్ అయినటువంటి వాటిని చూడడం, హిందీలో డబ్బింగ్ చేసి చూడడం, ఇవన్నీ కూడా మార్చేసాయి వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని, మన సౌత్ ఇండియా మీద ఉన్నటువంటి ఆ యొక్క దీన్ని మార్చేసాయి, అభిప్రాయాన్ని మార్చేసాయి. అది బాలీవుడ్లో ఉన్నటువంటి యాక్టర్స్ మన యొక్క టెక్నాలజీ చూసి మారిపోతే మన యొక్క కల్చర్ని, మన యొక్క పద్ధతుల్ని చూసి ప్రజలు కూడా మారిపోయారు. అంటే మన సినిమా కొంత చెబుతుంది కదా, సినిమా ఖచ్చితంగా నీ యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు అనే దాని మీద చూపిస్తుంది, అది ఖచ్చితంగా చెబుతుంది. మనం బాలీవుడ్ సినిమాలు చూస్తే వాళ్ళు ఏ కల్చర్లో బ్రతుకుతున్నారో తెలుస్తుంది, మన మన సౌత్ ఇండియా సినిమాలు చూస్తే మనం ఏ కల్చర్లో బ్రతుకుతున్నాం అనేది తెలుస్తుంది. అది ఖచ్చితంగా తెలుస్తుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. అదేవిధంగా ఈరోజు వార్ టూలో ఎన్టీఆర్ విలన్గా నటించడం, అలాగే మరికొన్ని సినిమాలు ఇప్పుడు కొంతమంది, అలాగే కొంతమంది దర్శకులు కూడా హిందీలో చెయ్యి చేయకపోవడం, అంటే మేము హిందీ హిందీ వాళ్ళతో పెద్దగా చెయ్యము, మాకంటూ ఒక నియమ నిబద్ధతలు ఉన్నాయి అన్న విధంగా. అంటే వాళ్ళ టాలెంట్ మనకు నచ్చదు ముఖ్యంగా. ఇప్పుడు అమీర్ ఖాన్ లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు సౌత్లో నటించడం, కూలీ సినిమాలో నటించడం, హృతిక్ రోషన్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ కలిసి నటించడం, ఇవన్నీ కూడా టాలీవుడ్ మీద ఉన్నటువంటి అభిప్రాయాన్ని పూర్తిగా మార్చేశాయి. వాళ్ళలో ఉన్నటువంటి చిన్న చూపు ఎలాంటిదంటే, ఒకప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారిని కూడా వాళ్ళు పట్టించుకోలేదు పట్టించుకోలేదు అసలు అతను ఎవరో అన్న విధంగా చూశారు వాళ్ళు. అంత సూపర్ స్టార్ లాంటి ఒక వ్యక్తిని, గాన గంధర్వుడిని కొంచెమైనా విలువించుకోవద్దా? కానీ ఈరోజు అలా కాదు. నువ్వు టాలీవుడ్ నుంచి వెళ్ళావంటే చాలు, ఎప్పుడెప్పుడు మనం తెలుగు సినిమాల్లో నటిద్దామా, తమిళ సినిమాల్లో నటిద్దామా, సౌత్ సినిమాల్లో నటిద్దామా అన్నట్లు ఉన్నారు అక్కడ. అలాంటి పరిస్థితులు వచ్చాయి ఈరోజు.